తెలంగాణ పల్లెల్లో ఎన్నికల సందడి నెలకొంది. అయితే మారుమూల ప్రాంతమైనటువంటి మహదేవ్పూర్లో మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ మీడియం పాఠశాలను స్థాపించి ఎంతోమందిని విద్యావంతులుగా తయారు చేస్తున్నటువంటి పాఠశాల చైర్మన్ శశి గారు ప్రజాసేవకు సైతం నేను సైతం అంటూ రాజకీయాల్లోకి అరంగేట్రం చేసి మొట్టమొదటిసారిగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో mahadevpur గ్రామ సర్పంచ్గా బరిలో దిగుతున్నారు. మరి వారు సర్పంచ్గా ఎన్నికైతే ప్రజలకు ఎటువంటి హామీలను ఇస్తున్నారు, mahadevpur గ్రామ అభివృద్ధి కోసం ఏ విధంగా పాటుపడతారు తదితర అంశాలని మనతో పాటు చర్చించడానికి శశి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
ముందుగా అంటే ఎంతోమందిని విద్యావంతులుగా తీర్చిదిద్దారు ఈ 25 సంవత్సరాల నుంచి. అంటే ఎందుకు అసలు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది, సర్పంచ్గా పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏంటి అసలు?
25 years back నేను ఈ ఊరికి వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక్కడ స్కూల్ స్థాపించి, ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్థాపించి, నేను స్కూల్ స్థాపించినప్పుడు మన స్కూల్ ఈ ఏరియాలో మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఈ 25 years నుంచి నేను ఊరిలో ఉన్నాం, అందరితోటి కలిసిమెలిసి విద్యారంగంలో ప్రవర్తిస్తున్నాం. ఇందులో ఒక విషయం నేను గమనించే ఏంటిదంటే, ఎక్కడైతే మురికి కాలువలు ఉన్నాయో అక్కడ ఉన్నాయి. ఏ ఒక్క అభివృద్ధి పని అనేది మన ఊరిలో ఎక్కడ కూడా జరుగుతలేదు. అదొక్కటి ఎత్తు అయితే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కేంద్ర గవర్నమెంట్ నుంచి చాలా వరకు ఫండ్స్ ఉన్నాయి. చాలా వరకు అంటే అది కోట్లాది రూపాయలు ఒక 10 ఏజెన్సీస్ ఉన్నాయి దానిలో. ఈ 10 ఏజెన్సీస్ నుంచి ఎన్నో రకమైనటువంటి ఫండ్స్ విలేజ్కి వస్తున్నాయి. అది మీ దీనిలో ఏ ఒక్క ఫండ్స్ కూడా మన విలేజ్కి వస్తలేదు. వచ్చిన ఫండ్ కూడా అది దుర్వినియోగం అవుతున్నటువంటి ఒక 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 పరిస్థితి. ఈ పరిస్థితిలో మనం కూడా దీనిలో ఒక పాత్ర అయి ఉండాలి. లేకుంటే గ్రామాభివృద్ధి అనేది లో మనం కూడా ఒక పాలు పంచుకోవాలనే ఉద్దేశం మీదే దీనిలో రావడం జరిగింది.
సార్, మొత్తానికి mahadevpur గ్రామానికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి సమస్యల్ని గుర్తించారు ప్రధానంగా?
అంటే ఏం గుర్తించాలంటే దానిలో మనం ఒక విలేజ్ అభివృద్ధి అంటే ఏంటిది అనేది మనం ఫస్ట్ నిర్ణయం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటిదంటే, ఎక్కడైనా కానీ ఒక ఎన్నికలు వచ్చినప్పుడు ఆ ఎన్నికల్లో ప్రత్యేకించి అదొక గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయినప్పుడు, పార్టీ రహిత గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయినప్పుడు ఆ పంచాయతీలో ఒక అభివృద్ధి అంటే ఏంటిది, ఈ అభివృద్ధి గురించి మనం మాట్లాడాలి ఎక్కువ. కానీ ఇక్కడ అటువంటి ఒక డిస్కషన్ అనేది ఎక్కడ కూడా జరుగుతలేదు. ఇప్పుడు ఉదాహరణకి చెప్తే, ఇప్పుడు ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సొంతం అభ్యర్థులను నిలబడి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే నియోజకవర్గం వాళ్ళకు ఇన్ఛార్జ్ ఉండవచ్చు, వాళ్ళ దగ్గర పోయినప్పుడు వాళ్ళు అడిగే రెండు క్వశ్చన్స్. ఒక క్వశ్చన్ ఏంటంటే మీ కులాల్లో ఎన్ని ఓట్స్ ఉన్నాయి, ఇంకొకటి మీరు ఎంత ఖర్చు పెడతారు, ఎంత డబ్బు ఖర్చు పెడతారు. అక్కడ ఒక వేలంపాట అనేది జరుగుతున్నాయి. ఆ వేలంపాటలో ఎవరు ఎక్కువ ఖర్చు పెడతాం అంటున్నారో, లేకుంటే ఎవరు నా కులాన్ని లేకుంటే ఇంకొక కులంతో ఇంకొక మతంతో ఘర్షణకి అవసరం ఉన్నటువంటి ఒక ఎన్ని క్యాండిడేట్ అక్కడ బరిలోకి నిలవడం జరుగుతున్నాయి. ఇంకా అది వచ్చిన తర్వాత కూడా విలేజ్ అభివృద్ధి అని ఒక సమస్య కానీ, మీరు అడిగినట్టు ఒక సమస్య కానీ, అది ఇక్కడ ఒక సమస్యగా కూడా ఎవరు కూడా భావించలేదు. అందుకే ఈ గ్రామాభివృద్ధి గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ గ్రామాభివృద్ధి అనే అంశం మీదే మనం మాట్లాడుకొని దానికి ఒక పరిష్కారం ఎట్లా చూపిస్తాం అని నా భావన.
సార్, మొత్తానికి mahadevpur గ్రామ ప్రజలు మిమ్మల్ని సర్పంచ్గా గెలిపిస్తే ఈ mahadevpur గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
దీనిలో రెండు అంశాలు ఉన్నాయి. మొదటి ఏంటిదంటే, ఇప్పుడు ఒక విలేజ్ అంటే mahadevpur విలేజ్ కానీ ఏ ఒక్క విలేజ్ కూడా మన దేశంలో అన్ని విలేజ్ మాదిరిగానే ఒక కార్షిక వృత్తి మీద ఆధారపడి ఉన్నటువంటి విలేజెస్. అంటే ఒక 70% ఈ పాపులేషన్లో ఒక 70% మంది కూడా ఈ కార్షిక వృత్తి లేకుండా దానికి సంబంధించిన వృత్తి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఏదో కొద్దిగా మెకనైజేషన్ లేకుండా ట్రాక్టర్స్ అవి వాడడం మూలన ఏమవుతుందంటే ఎవరికి పని లేదు, పని చాలా తక్కువ అయిపోయింది. ఇంకొకటి విషయం ఏంటంటే ఈ మిగిల్ అంటే ఈ గ్లోబలైజేషన్ కానీ ఇంకా వచ్చినటువంటి ప్రభావం మీద ఆర్టిసాన్స్ కానీ లేకుంటే కుల వృత్తులు కానీ వాళ్ళకి ఎవరికి కూడా చేతి నిండా పని లేకుండా ఒక అవస్థ ఉన్నాయి. ఇప్పుడు మనం దీని నుంచి బయట ఎట్లా పడాలనేది మనం మొట్టమొదటిగా ఆలోచన చేసుకోవాలి. ఇంకా రెండోది ఏంటిదంటే మన కేంద్ర గవర్నమెంట్ నుంచి నేను ముందే సూచన చేసినట్టు చాలా వరకు ఫండ్స్ ఉన్నాయి. దానిలో ఒక 10 ఏజెన్సీస్ ఉన్నాయి మనకు. అది ఓన్లీ ఫర్ విలేజ్ డెవలప్మెంట్. దీనిలో కోట్లాది రూపాయలు ఉన్నాయి, కొద్ది అంత కాదు, కోట్లాది రూపాయలు ఉన్నాయి. ఆ అమౌంట్ మన ఊరికి వస్తలేదు. దాన్ని ఎవరు కూడా వినియోగం చేస్తలేదు. ఒకవేళ వచ్చినట్టయితే కూడా, పేరుకి వచ్చినట్టయితే కూడా దాన్ని మధ్యవర్తి స్టేజ్లైనా దాన్ని మొత్తం ఎవరెవరో తింటేస్తున్నారు. మనకు డెవలప్మెంట్ అనేది ఇక్కడ జరుగుతలేదు. అప్పుడు దీన్ని మనం అధిక్రమించాలి అన్నప్పుడు ఒక ప్రణాళిక ప్రకారం, ఒక మేనిఫెస్టో ప్రకారం మన ఒక గ్రామ సభలో ఒక్కొక్క అంశాలు తీసుకొని ఆ అంశాలు మనం ఎట్లా దాన్ని అతిక్రమించాలని కరెక్ట్గా ప్లాన్ చేసుకొని వెళ్తే విలేజ్ బాగుపడుతుంది. ఇంకా దీనిలో ఒక ఉదాహరణ చెప్తే, ఇండియా దేశంలో, భారతదేశంలో చాలా వరకు వేల కొద్ది విలేజెస్ స్వయం సంపూర్ణ సెల్ఫ్ రిలయంట్ విలేజ్గా ఇప్పటికే మారిపోయినాయి. అప్పుడు మన విలేజ్ కూడా అటువంటి ఒక విలేజ్ ఎందుకు కాకూడదు? అది ఆ క్వశ్చన్ మీదే నేను వర్కౌట్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు దాదాపు మనం ఒక వ్యక్తితోటి మాట్లాడినప్పుడు వాళ్ళు రెండు క్వశ్చన్స్ నాకు అడుగుతున్నాయి. ఒకటి అంటే మీరు ఫస్ట్ అడిగినట్టు మీకు ఈ దీనిలో రావాల్సిన అవసరం ఏంటిది అనేది అదొకటి. ఇంకొక విషయం ఏంటిదంటే, మీరు ఇక్కడ లోకల్ కాదు కదా, ఇంకొకసారి మీరు వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు మనం ప్రజల గురించి తెలియదని ఇంకొక వాదన అంటున్నారు. మూడవ ప్రశ్న ఏంటిదంటే, ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నదో ఆ ఎమ్మెల్యే పార్టీ గెలిస్తేనే అభివృద్ధి అనేది ఉంటుంది. లేకుంటే ఇంకొక స్టేట్, ఈ state Telangana state ruling party ఎవరు, వాళ్ళ పార్టీ ఇక్కడ గెలిస్తేనే డెవలప్మెంట్ ఉంటుంది అనేటువంటి వాదన. దీనిలో నా జవాబు ఏంటిదంటే, ఈ విలేజ్ డెవలప్మెంట్కును వీళ్ళ ఈ వాదనకి ఏమాత్రం సంబంధం లేదు. ఎందుకు సంబంధం లేదంటే, ఇప్పుడు బీజేపీ కానివ్వండి, లేకుంటే కాంగ్రెస్ కానివ్వండి, విలేజ్కి వచ్చినటువంటి లేకుంటే విలేజ్కు పోగాల్సినటువంటి ఫండ్ ఎవరు కూడా ఆపుతలేదు. అది ఎందుకు ఆపుతలేదంటే దానికి వెనుక కూడా ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటిదంటే యుఎన్డిపి. యుఎన్డిపి అంటే యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రాం ప్రకారం ప్రతి సంవత్సరం వాళ్ళ ఒక HDI అనే ఒక ఇండెక్స్ బయటపడతారు. దానిలో ఒక రేటింగ్, ఆ రేటింగ్లో ఇండియా మాత్రం బాగా వెనుకబడి ఉన్నాయి. అంటే HDIలో మన స్థానం అనేది 135. అంటే బ్రెజిల్, ఘానా, శ్రీలంక ఇటువంటి చాలా వెనుకబడిన దేశాలన్నీ చెప్తున్న రాష్ట్రాల కంటే మన రాష్ట్రం చాలా వెనుకబడి ఉన్నాయి. అప్పుడు ఈ HDI అనేది పైకి రావాలంటే ఇంకా ఈ మధ్యంలో మనం చూసినాం, ఈ మధ్యలో ఏం చూసిందంటే హంగర్ రేట్. ఈ హంగర్ రేట్లో కూడా 119 కంట్రీస్లో పరిశీలన చేస్తే ఆ 119 కంట్రీస్లో మన దేశం పొజిషన్ అనేది 100th place. అంటే మనది ఒక ఆకలి రాజ్యం అని మాట. అప్పుడు ఆకలి ఎక్కడ ఉంది, దారిద్ర్యం ఎక్కడ ఉంది, ఆ దారిద్ర్యం ఉన్న కాడికి లేకుంటే ఆకలి ఉన్న కాడికి ఫండ్ పోవాలి అన్నటువంటి ఒక UNDP programme అది మన దేశంలో కూడా కాదు. అందుకే ఈ ఇది ఎవరు కూడా ఆపరాదు దీన్ని. ఇంకా దానికి ఇంకొక వశం ఏంటిదంటే, ఇప్పుడు ఇక్కడ ఫండ్ రావాల్సింది లేదు. ఇప్పుడు మనం నెట్లో పోయి చూస్తే, ఈ రూరల్ డెవలప్మెంట్ నెట్లో పోయి చూస్తే మనకు అర్థమవుతున్నది. అక్కడ ఆ రూరల్ డెవలప్మెంట్ వెబ్సైట్లో మన ప్రతి ఒక్క విలేజ్ది మినిట్స్ కూడా దాంట్లో అప్లోడ్ చేయాలి. ఏమేం గ్రామ సభ తీర్మానాలు అప్లోడ్ చేయాలి. మనం ఆ వెబ్సైట్లో పోయి చూస్తే మన విలేజ్ పేరు కూడా కనబడతలేదు. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రణాళిక లేదు, ఇక్కడ ఒక ప్రణాళిక లేదు, దాని సూక్ష్మ పరిశోధన లేదు, ఆ ప్రణాళిక సబ్మిట్ చేసే దాఖలా లేదు. అది ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఒక భూమి, మన ల్యాండ్, ఈ ల్యాండ్ అనేది మూడు విభాగాలైనటువంటి ల్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో గ్రామఖండం, ఒకటేమో 600 బంజరా ల్యాండ్, ఇంకొకటేమో లావణ్ పట్ట ల్యాండ్. ఈ యొక్క ఇప్పుడు ఆవాస్ యోజన పథకం కానీ ఏ ఒక్క పథకం కింద లేకుంటే ఒక నేషనలైజ్డ్ బ్యాంక్ నుంచి వచ్చినటువంటి రుణాలు కానీ మన విలేజ్కి రానే రాను. ఎందుకంటే దానికి ఒక లింక్ డాక్యుమెంట్ లేదు, దానికి రిజిస్ట్రేషన్ చేయరాదు. అప్పుడు ఇప్పుడు మనం చూసినటువంటి, నేను ఈ 25 ఇయర్స్ నుంచి చూస్తున్నాం, ఈ విలేజ్ సర్పంచ్ అందరూ దాన్ని సొమ్ము చేసుకొని ఆ ప్రాబ్లం ఏదైతే ఉన్నదో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఎవరు కూడా ముందుకు వస్తలేదు. అది పోని అట్లా ఉంటేనే వాళ్ళకు, అంటే ఇప్పుడు పోయిన మనకు భయంకరమైనటువంటి కొన్ని వార్తలు ఎట్లా వినిపిస్తున్నాయంటే, ఎవరైనా ఇల్లు కడితే ఒక సర్పంచ్ సంతోషించాలి, ఒక్కొక్కరు ఇల్లు వస్తున్నా కాదని సంతోషించాల్సి పోయి ఒక పిల్లర్కు 5,000 10,000 అని చొప్పున వసూలు చేసినటువంటి ఒక ఒక పరిస్థితి. అదే అట్లా అవినీతి అనేది ఇప్పుడు ఒక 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 రోడ్ లేకుంటే ఇంకొకటి అది వచ్చినా కూడా దాని నుంచి ఒక 10% కూడా స్పాట్లో ఖర్చు పెట్టినట్టు లేదు. అప్పుడు దీనికి ఒక మార్పు రావాలి. ఆ మార్పు ఎట్లా రావాలంటే దీని ఒక అవకాశంగా వాడుకోవాలని నేను చూసుకున్నాను. ఎట్లా అవకాశంగా వాడుకోవాలంటే, గ్రామ సర్పంచ్ అనేది ఒక పొలిటికల్ పొజిషన్ కాదు, రాజకీయ పార్టీతోటి దానికి సంబంధం లేదు. అంటే ఎవరైనా చేయవచ్చు కదా అని అక్కడ ఇక్కడ మనం కనబడుతున్నాం ఒక రాజకీయ ప్రజాస్వామ్యం. ఈ రాజకీయ ప్రజాస్వామ్యం కాకుండా ఒక సాంఘిక ప్రజాస్వామ్యం, ఒక ఆర్థిక ప్రజాస్వామ్యం, ఇంకొకటి అంటే లింగ సమత్వం. అంటే అందరూ ఆడవాళ్ళు భేదం లేకుండా వాళ్ళ లైఫ్లో వాళ్ళ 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 లైఫ్లో బతుకు తెరువులో ఉండి అందరూ కష్టపడి జీవించినటువంటి ఒక అవస్థ. ఇంకొకటి ఏంటిదంటే, ఇప్పుడు నేను మున్నో చెప్పినట్టు కార్షిక వృత్తి మీద ఆధారపడి ఉన్నటువంటి ఒక విలేజ్ మనది. ఇప్పుడు ఆ కార్షిక వృత్తితోటి మనం బతకలేనటువంటి ఒక పరిస్థితి ఇక్కడ రుజువు అయింది.
ఆ రుజువు అయినప్పుడు నేను ముందే చెప్పిన ఇట్లా స్వయం సంపూర్ణమైనటువంటి వేల కొద్ది గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు ఇప్పుడు ఎట్లా అభివృద్ధి చెందింది అనేది మనం పరిశోధించాలి. ఈ వచ్చిన ఫండ్, ఆ వచ్చిన ఫండ్ వాళ్ళు యూజ్ చేయడం మాత్రం కాకుండా ఈ ఒక చిన్న తరగతి పరిశ్రమలు కానీ ఇంకొక కుటీర పరిశ్రమలు కానీ అది ఎట్లా స్థాపించాలని ఆలోచన చేసింది ప్రతి సర్పంచులు. అట్లా చేయడం వల్లనే ఇది సాధ్యమైంది. ఇది నాకు ఉదాహరణ చెప్తే ఇప్పుడు కూడంపాకం అని ఒక ఊరు ఉంది చెన్నై దగ్గర. ఆ ఊరిలో మనం పోయి చూసినట్టయితే అది ఇండియా దేశంలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి ఒక విలేజ్ అని మనం నమ్మరా, అటువంటి డెవలప్మెంట్ తీసుకువచ్చిన దానిలో. అంటే అక్కడ వాళ్ళు ఏం చేసిందంటే మన ఊరి నుంచి ఏమేమి బయటకి పోతున్నాయి, మన ఊరికి ఏమేమి వస్తువులు వస్తున్నాయి, ఆ బయట నుంచి వస్తున్నటువంటి వస్తువులు మనం ఇక్కడ తయారు చేయవచ్చా, ఈ ఆలోచన మీద పనిచేస్తే వాళ్ళు కనబడే ఒక విషయం ఏంటంటే 90% ఆఫ్ the communities, ఆ కమ్యూనిటీస్లో 90% కూడా మనం ఇక్కడ తయారు వచ్చనేది వాళ్ళు కనబడిండు. తెల్లారి నుంచి అది ఒక్కొక్క ఇంటికి అప్పచెప్పిండు, మీరు అది చేయాలి అనేటువంటి. ఇంకొకటి అంటే ఇప్పుడు మీరు రాగానే చూసి ఉండవచ్చు మన రోడ్లన్నీ ఎంత మురికి ఉన్నాయి. అది 25 years నుంచి అది దానికి ఒక చిన్న డిఫరెన్స్ రాలేదు. ఇంకొకటి అంటే మూడెత్తులు జనాభా పెరిగినాయి, కానీ దాన్ని పరిశుభ్రం చేసే కార్మికులు కానీ బాగా తక్కువ అవుతున్నాయి, దానిలో ఎక్కువ మార్పు లేదు. అంటే ఇటువంటి విలేజెస్ వాళ్ళు ఏం చేస్తుందంటే ఈ ఏదైతే ఇండి వేస్ట్ ఉన్నాయో ఆ ఇండి వేస్ట్ని కంపోస్ట్ చేసుకుని అది ఫార్మర్స్కి ఇచ్చి అక్కడ ఫార్మింగ్ బాగుపడుతున్నాయి, ఇక్కడ మనకు చెత్త అనేది లేకపోతున్నాయి. ఇంకొకటి అంటే చిన్న కుటీరం అన్నప్పుడు, చిన్న కుటీర పరిశ్రమలు ఉన్నప్పుడు మీరు చూడండి, మన మహదేవ్పూర్కు పొద్దున ఒక లోడు మిల్క్ వస్తున్నాయి, ఇంకా ఒక 10 గంటల తర్వాత ఒక లోడు వెజిటబుల్ వస్తుంది. ఈ వెజిటబుల్ ఇదన్నీ మనకు ఇక్కడ పండించరాదా, ఇక్కడ ఆ మిల్క్ మనకి ఇక్కడ ప్రొడ్యూస్ చేయరాదా? ఇంకొకటి మిర్చి పౌడర్ నుంచి మొదలు పెడితే, సబ్బు నుంచి మొదలు పెడితే, ఆడవాళ్ళు చేసినటువంటి రబ్బర్ బ్యాండ్ నుంచి మొదలు పెడితే, మనం తిన్నటువంటి ప్లేట్ నుంచి పేపర్ ప్లేట్ నుంచి మొదలు పెడితే ఇదన్నీ కూడా మనం ఇక్కడే ఉత్పత్తి చేయవచ్చు, ఇక్కడ విక్రయం చేయవచ్చు. ఇది అదనంగా మనం వేరే విలేజ్ కూడా సరఫరా కూడా చేయవచ్చు. ఇది పెద్ద పని ఏం కాదు, అంటే నడవలేనటువంటి ఏదో యుటోపియన్ ఫిలాసఫీ కాదు, అది మనకు సాధ్యమవుతున్నది. కాబట్టి అప్పుడు మనం ఒక ఆల్టర్నేటివ్ ఉన్నది ఇక్కడ అని మనం ప్రజలకు చెప్తాం అనే ఉద్దేశం మీద నేను ఈ బరిలోకి దిగడం ఇది నా ప్లాన్.
సార్, మొత్తానికి mahadevpur గ్రామానికి సంబంధించి మీ మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతోంది?
నేను ఒక మేనిఫెస్టో అనేది విడుదల చేసి ఉన్నాయి. దానిలో మొట్టమొదటి నేను చెప్తున్న ఏంటంటే, నేను మాత్రం సర్పంచ్ అయితే నేను ఏ విధమైనటువంటి ఒక సర్పంచ్గా ఒక సర్వీసుకు ఏ విధమైనటువంటి మణి రూపంలో కానీ లేకుంటే వస్తు రూపంలో కానీ నేను అడగను, అది స్వీకరించను. ఇంకొకటి ఏంటి అంటే, ఈ సర్పంచ్గా ప్రతి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకంటే ఏదో వసూలు చేస్తామనే ఉద్దేశం కాకుండా నేను మా ప్రజలకు చెప్పే ఒక విషయం ఏంటంటే, నేను సర్పంచ్ అయిన తర్వాత ఒక నంబరు, ఒక ఫోన్ నంబర్ ఉంటుంది, ఒక మిస్ కాల్ చేయండి, 15 నిమిషాల ముందు మీ ఇంటి ముందట ఉండా నేను. అది నా మొట్టమొదటి అంశం. నాతో నన్ను వెతకాల్సిన అవసరం లేదు. ఒక మిస్ కాల్ ఇస్తే చాలు, నేను 15 నిమిషాల్లో మీ ఇంటికి ఉంటాను. ఇంకా నేను ముందే చెప్పినటువంటి ఒక ప్రణాళిక తయారు చేసినప్పుడు దానిలో ప్రథమమైనటువంటి భాగం ఎవరిదే అని ఒక క్వశ్చన్ వస్తుంది. అది ఆడవాళ్ళు అయి ఉండాలి. ఎందుకంటే దారిద్ర్యం ఎక్కడున్నదో, లేకుంటే ఒక సామాజికమైనటువంటి సమస్యలు ఎక్కడున్నదో దానికి ఎప్పుడు కూడా విక్టిమ్స్ అయ్యేది ఆడవాళ్ళే. అప్పుడు మనం ఆడవాళ్ళ వైపు నుంచి ఆలోచన చేసుకోవాలి. అది ఆలోచన చేసినట్టయితే మనం ఏం కనబడుతున్నంటే వాళ్ళకు పర్చేసింగ్ పవర్ అనేది ఉండాలి. అప్పుడు ఈ చిన్న కుటీర, ఇంకొక విషయం నేను ఇక్కడ చెప్పాల్సిన ఏంటంటే, ఇప్పుడు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే మహిళా గ్రూప్స్ చాలా గ్రామంలో ఈ మహిళా గ్రూపు నుంచి ఆ మహిళా గ్రూపులకు ఉన్నటువంటి వచ్చినటువంటి అమౌంట్ని వాళ్ళు ఇటువంటి చిన్న తరహా పరిశ్రమల మీద పెడుతున్నాయి. అప్పుడు వాళ్ళకు దాని నుంచి లాభాలు వస్తున్నాయి. దాంతోపాటు ఇక్కడ ఒక కుటుంబానికి ఒక జీవిత మార్గం అనేది దొరుకుతుంది. అట్లనే ఈ భూ సమస్య కూడా మనం పరిష్కరించుకోవాలి. ఇంకా దానిలో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒకటి ఎడ్యుకేషన్, ఇంకొకటి ఆరోగ్యం, ఇంకొకటి వాళ్ళ వాసస్థలం. ఈ మూడు అంశాల మీద మనం బాగా శ్రద్ధ కేంద్రీకరించుకోవాలి. ఇప్పుడు సర్వశిక్షణ అభియాన్ అని మన కేంద్ర గవర్నమెంట్, అది కూడా పెద్ద ప్రోగ్రామ్. అది ఆ ప్రోగ్రామ్ మీద వచ్చినటువంటి ఫండ్లను కూడా ఒక కాంట్రాక్ట్ రూపంగా ఎవరికో ఇచ్చి దాని నుంచి పర్సంటేజ్ తీసుకోవాలని సమస్య తప్ప ఆ స్కూల్ వైపు ఎవరు కూడా ఆలోచన చేస్తలేదు.
దాంతో ఇప్పుడు కూడా ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఆ ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ అట్లనే ఒకడు 1 to 6 years age గ్రూపులో ఉన్న పిల్లలు ఒక భాగం అయితే, 6 to 15 years పిల్లలు ఇంకొక ఎత్తు ఉంటుంది. అప్పుడు ఈ 1 to 6 years పిల్లగాడిని మనం వాళ్ళని ఎట్లా టార్గెట్ చేస్తున్నంటే వాళ్ళకు సంబంధించినటువంటి పోషకాహారాలు కానీ, అది వాళ్ళ గర్భిణీలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అది డోర్ స్టెప్లో డెలివరీ చేయాలనేటువంటిది నేను ముందు చెప్పిన UNDP plan అది. అప్పుడు కూడా దానిలో కూడా మహిళలదే ముఖ్య పాత్ర అనేది వస్తున్నది. అప్పుడు మహిళా శక్తి అనేది పెంపొందించాలనేది ఒక అంశం. రెండోది ఏంటంటే ఈ చిన్న కుటీర పరిశ్రమలు, మూడోది ఈ విద్యాభ్యాసం, ఆరోగ్యం. ఆరోగ్యం అంటే ఆరోగ్యం రాకుండా ఉండడం ఒక ఎత్తు అయితే, వచ్చిన వ్యాధినే ట్రీట్మెంట్ చేయడం అనేది ఇంకొక ఎత్తు. ఈ రాకుండా చూడడానికి మనం మురికి కాలువలు కానీ ఇటువంటి మంచినీళ్ళు సరఫరా కానీ కరెక్ట్గా ఉంటే మనకి ఈ సమస్యలు ఒక 100 ఒక 50% సమస్యలు అట్లా రోగాలు రాకుండా ఉండదు. దానికి సంబంధించిన ప్రణాళిక తయారు చేసుకొని ఆ ప్రణాళిక మేము దానికి సంబంధించి నేను ముందు చెప్పినటువంటి 10 ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో ఆ ఏజెన్సీస్ సబ్మిట్ చేసుకొని పోతాం. అట్లా పోయినప్పుడు ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ సంవత్సరం అయినా అది ఆమోదం పొందుతుంది, మనకు ఆ ఫండ్ వస్తుంది. ఆ ఫండ్లో ఒక నయా పైసా కూడా వృధా కాకుండా దానికి నా దగ్గర ఉన్న ప్లాన్ ఏంటంటే ఇప్పుడు ఉన్న కాంట్రాక్ట్ వ్యవస్థ మాత్రం ఈ సర్పంచ్కో లేకుంటే వార్డు మెంబర్స్కో వాళ్ళకు దగ్గర ఉన్న వాళ్ళకి ఏదో కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళ పర్సంటేజ్ మాట్లాడుకొని నడిపించినటువంటి ఒక విధం మనం చేంజ్ చేసుకొని ఒక బెనిఫిషియరీ కమిటీ, ఇప్పుడు ఒక రోడ్ అయితే కానీ లేకుంటే ఇంకొక కన్స్ట్రక్షన్ అయితే కానీ ఆ కన్స్ట్రక్షన్ ఎవరు యూస్ చేస్తారు, ఆ యూస్ చేసిన వాళ్ళతో ఒక బెనిఫిషియరీ కమిటీ రూపొందించి ఆ బెనిఫిషియరీ కమిటీ ఏదైనా రోడ్డు కానీ ఏదైనా నిర్మాణం జరుగుతుంది. అట్లా దాన్ని మనం అవినీతి అనేది నిర్మూలన చేయవచ్చు. దాంతోపాటు వచ్చిన ఫండ్ని కంప్లీట్ అక్కడ వాడుకోవడం కూడా మొదలు పెడతారు. ఇట్లా ఈ మేనిఫెస్టోలో కూడా మనం చేయాలని అనుకున్నటువంటి ఒక్కొక్క విషయాలు దాన్ని పొందపరిచి ఉన్నాయి. అది 100% సాధ్యమైనటువంటి సమస్యలు పరిష్కారం అది చేసి చూపెడతాం.
మొత్తానికి మీరు ఒక నాన్ లోకల్ క్యాండిడేట్ అని, అదేవిధంగా స్థానిక సమస్యలపైన మీకు పట్టు లేదు అనే వారికి మీరేమని సమాధానం చెప్తారు సార్?
నేను ఒక టెక్నికల్ వ్యూలో చూస్తే నేను నా ఓటర్ ఐడి నుంచి మొదలు పెడితే, ఆధార్ కార్డు నుంచి మొదలు పెడితే, నా పెర్మనెంట్ అడ్రస్ మొదలు పెడితే అది mahadevpur. నేను పోయిన 25 years నుంచి ఇక్కడ ఉంటున్నాను. ఇప్పుడు USA అలాంటి కంట్రీస్లో కూడా అక్కడ ఒక 5 years ఉంటే వాళ్ళకి అక్కడ సిటిజన్షిప్ వస్తున్నాయి. అంటే నా సిటిజన్షిప్ని నేను ఇంకా ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ప్రజా సమస్యలు తెలియదు అని, అంటే 25 years నుంచి నా చేతిలో పెరిగినటువంటి పిల్లలు, ఆ పిల్లల్ని నేను ఇక్కడ ఈ మారుమూల ప్రాంతం నుంచి ఇక్కడ నుంచి వచ్చిన పిల్లలే నా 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 ఒడిలో పెరిగిండు.
నాకు ఈ పేరెంట్స్ దగ్గర నుంచి కానీ లేకుంటే పిల్లల దగ్గర నుంచి కానీ తెలియలేని విషయాలు ఏం లేదు, లేకుంటే వాళ్ళతోటి పాలు పంచుకున్నటువంటి విషయం లేదు. నేను దానిలో నేనే చెప్తున్న విషయం ఏంటంటే, నేను ఎంతో మంది గొప్పగా చెప్పడం కాదు, అవసరమైనప్పుడు ఎంతోమందిని సాదుకుంటున్నాం. లేకుంటే నేను ఇప్పుడు నా ఎవరైతే చదివి చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారు, వాళ్ళ చేతి నుంచి కూడా ఇంకొక పిల్లల్ని సాదుకొని ఎడ్యుకేషన్ చేపిస్తున్నాం. అంటే అట్లా అది నా ఒక సామాజికమైనటువంటి దృక్పథం. దాంతోపాటు సమస్యలు వస్తాయి. ఇప్పుడు సమస్యలు క్రియేట్ చేసుకొని ఆ సమస్యల నుంచి లాభాలు పొందడం ఒక ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో మనం చూస్తున్నటువంటి వాళ్ళ ఒక మార్గం. అది లేని పోనిది సృష్టిస్తారు అక్కడ. ఆ సృష్టించిన తర్వాత దాన్ని పరిష్కరించినట్టు వాళ్ళు భావిస్తున్నారు. నేను అట్లా భావిస్తలేదు. ఈ ఈ ఈ ఈ విలేజ్లో ఉన్నటువంటి అది నా అకాడమిక్ అవేర్నెస్ కావచ్చు, లేకుంటే పిల్లలు ఈ పేరెంట్స్ తోటి ఉన్నటువంటి ఇంటరాక్షన్ ద్వారా కావచ్చు. నేను ఏమనుకున్నా అంటే చాలా వరకు నాకు అనుభవం ఉంది. ఆ అనుభవమే దాన్ని నేను ముందట పడుతున్నాను.
సరే, mahadevpur గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కోసం మీరు ఎటువంటి ప్రణాళిక రూపొందించారు?
నిరుద్యోగం అనేది అదొక గ్రామానికి చెందిన విషయం అయితే కాదు. అప్పుడు నిరుద్యోగ నిర్మార్జన అనేది ఒక గ్రామ స్థాయిలో మనకు చేయవచ్చు అనేది చెప్పడం కూడా కరెక్ట్ కాదు. అయినప్పటికీ కూడా ఇప్పుడు రెండు రకాల నిరుద్యోగం ఉంది. ఒకటేమో ఎడ్యుకేటెడ్ అంటే లేకుంటే స్కిల్డ్, ఇంకొకటి అంటే అన్స్కిల్డ్. ఇప్పుడు అగ్రికల్చర్ లేబర్స్ కావచ్చు, లేకుంటే ఆర్టిసాన్స్ కావచ్చు, ఇంకా కులవృత్తి కావచ్చు, అది ఇంకొక ఎత్తు. దానిలో ఏంటంటే ఇప్పుడు ఎంప్లాయిడ్ వాళ్ళకు అది మనం రెండు రకాల మనం దాన్ని ఇది చూసినట్టయితే ఈ అంటే అగ్రికల్చర్ సైడ్లో ఉన్నటువంటి నిరుద్యోగం ఒక కొద్ది వరకైనా ఊరట ఉండడానికే కేంద్ర గవర్నమెంట్ నుంచి ఒక పథకం అనేది ఉంది. ఉపాధి హామీ పథకం అనేది ఒకటి ఉంది. ఆ ఉపాధి హామీ పథకం అనేది యాక్చువల్లీ ఒక విలేజ్లో ఎవరైతే నిరుపేదలు అంటే సంవత్సరానికి ఒక 100 డేస్ కూడా పని దొరకలేనటువంటి నిరుపేదలు వాళ్ళకి చెందాల్సినటువంటి ఒకవేళ వాళ్ళకు గవర్నమెంట్ తరపున ఒక పని అనేది చూపెట్టడానికి వీలు లేకపోతే వాళ్ళకి ఆ వేతనం స్వయంగా ఇవ్వాలి. ఆ పథకం అనేది మన గ్రామంలో అస్సలు అమలు చేస్తలేదు. అమలు చేస్తలేదంటే వాళ్ళు ఏదో కాగితాలు సంబంధించి ఏదో రికార్డ్స్ మెయింటైన్ చేసి ఎవరికెవరికో ఆ ఫండ్ పోతున్నది తప్ప అది ఎవరి ఉద్దేశించి ఆ ఫండ్ అయితే రిలీజ్ చేస్తున్నారో వాళ్ళకి వెళ్తలేదు. ఇంకోటి DDDU అంటే దీనదయాల్ ఉపాధ్యాయ అని చెప్పి ఇంకొక పథకం ఉన్నాయి. ఆ పథకం ఎట్లా నడుస్తుందంటే ఈ నిరుద్యోగులైనటువంటి గ్రామీణ యువత, ఆ యువతను కనబడి వాళ్ళ మోటివేట్ చేసి వాళ్ళ హాస్టల్ ఫీజుతో సహా వాళ్ళ యొక్క ఉద్యోగంలో చేరుకున్న వరకు ఉన్నటువంటి అన్ని ఖర్చులు కేంద్ర గవర్నమెంట్ వహిస్తామని అంటున్నారు. కానీ దానికి టేకర్స్ లేదు. అంటే నేను అది చేస్తామని చెప్పి ఒక గ్రామ పంచాయతీ ముందుకు వస్తలేదు ఇక్కడ. అప్పుడు ఇటువంటి పథకం లేకుంటే పథకాలు మనం ఒక క్రమబద్ధీకరణ చేసుకొని మనం డిస్కస్ చేసుకొని చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి ఈ అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఒక 60% వరకు మనకు విలేజ్ లెవెల్లోనే సాల్వ్ చేయవచ్చు. దాంతోపాటు ఇప్పుడేం చేస్తున్నా, మాకు పని లేదు, ఇక్కడ పని లేదన్నప్పుడు వరంగల్ పోతానో లేకుంటే హైదరాబాద్ పోతానో ఒక పని దొరుకుతానే ఉద్దేశం మీద వాళ్ళు ఇక్కడ నుంచి వలస పోవడం జరుగుతున్నాయి. మనకి ఇక్కడ ఒక ఆల్టర్నేటివ్ చూపట్టడానికి మనకు వీలున్నప్పుడు అది జరగదు కదా. అది జరగదని మాత్రం కాదు, ఆ ఫినాన్షియల్ సర్క్యులేషన్ ఏదైతే ఉన్నదో ఆ సర్క్యులేషన్ మనకి ఇక్కడైనా జరుగుతుంది కదా. అట్లా మనం ఈ ప్లాన్స్ చేయాలని నా ఉద్దేశం.
సార్, mahadevpur గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రధాన పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థులు సర్పంచ్గా బరిలో ఉన్నప్పటికీ కూడా మీరు సర్పంచ్ బరిలో ఉన్నారు. అంటే గెలుస్తాననేటటువంటి నమ్మకం ఉందా మీకు?
అంటే ఈ రెండు పార్టీలు, ప్రధాన రాజకీయ పార్టీలందరూ కూడా వాళ్ళు బలచినటువంటి అభ్యర్థులు, బలపరిచినటువంటి అభ్యర్థులు ఉన్నాయి, అది వాస్తవమే. కానీ నేను మొట్టమొదటి జనాలకి ఏం చెప్పిందంటే ఇది కోడి పందెం కాదు. మనం వాళ్ళు ఇద్దరు మధ్యలో ఉన్నటువంటి ఒక పోరాటం చూసి దాన్ని ఆనందించే అనేటువంటి ఒక ఎంటర్టైన్మెంట్ కాదు ఇది. మనకు లైఫ్కు సంబంధించినటువంటి ఒక విషయం. ఈ ఒక అంశం ప్రజలకు చెప్పడం నేను మొట్టమొదటిసారి. దానికి చాలా రెస్పాన్స్ ఉంది. అంటే ఒకటేమో నేను ఇప్పుడు వరకు ఏదైతే నేను చెప్పిన విషయాలు ఉన్నాయో అది నేను చేసి చూపెట్టిందని ఈ ప్రజలకు అందరికీ తెలుసు. అంటే అది ఎడ్యుకేషన్ రంగం కావచ్చు.
నేను ఇక్కడ ఒక బదులు పెడుతున్నాను జనాలకి. ఆ జనాలు బదులు పెట్టినప్పుడు వింటున్నారు. ఇప్పుడు నా నమ్మకం ఏంటిదంటే ఇక్కడ ఒక నిశ్శబ్ద విప్లవం నడవబోతున్నాను. ఆ నిశ్శబ్ద విప్లవం ఏంటిదంటే జనాలందరూ కూడా అభివృద్ధి కోసం, గ్రామాభివృద్ధి కోసం ఓటు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అది మీకు 25th నాడు సాయంత్రం తెలుస్తుంది. పూర్తి నమ్మకం నాకుంది. ఇది ఒక నిశ్శబ్ద విప్లవం. ఇది
ఒకసారి చివరిగా mahadevpur గ్రామ ప్రజలకు RBNEWS వేదిక ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు?
నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయాలు అది చేయగలుగుతానని నమ్మకం నాకుంది. అది మనం చేసి చూపెడతాం. దానిలో ఒక విషయం ఏంటంటే నేను ఒక్కరితోటి అయ్యే పని అయితే కాదు ఇది. ప్రజలందరూ ఒక గ్రామ సభ పెట్టుకొని ఆ గ్రామ సభలో మాట్లాడి ఇప్పుడు ఉన్నటువంటి ఉప సర్పంచ్ కానీ, గ్రామ సభ వార్డు మెంబర్స్ కానీ వాళ్ళను కూడా కాన్ఫిడెన్స్లో తీసుకొని ఒక జనరల్ బాడీ చేసి ఒక సభ పెట్టి దానిలో నిర్ణయం చేసుకొని మనం చెప్పినటువంటి లేకుండా కనబడినటువంటి విషయాలన్నీ ఒక్కరొక్కటి ఒక ప్రయారిటీ లిస్ట్ తయారు చేసి అది 1, 2, 3 అట్లా ప్రయారిటీ లిస్ట్ తయారు చేసుకొని ఒక్కొక్కటి నేను దాన్ని ప్రజలు కోఆపరేషన్ తోటి చేసుకొని వెళ్తాం. దాన్ని మాత్రం ఏం మాత్రం డౌట్ లేదు, అది చేసి చూపెడతాం. ప్రజలందరికీ నేను చెప్తున్న విషయం ఏంటంటే మీరందరూ కూడా ఉంగరం గుర్తుకు ఓటేసి ఒక చేంజ్ కోసం, ఒక మార్పు కోసం అవినీతికి విరుద్ధంగా ఓటు చేయాలని నేను ప్రార్థిస్తున్నాను.
మొత్తానికి స్థానిక సమస్యలపైన తనకు పూర్తి అవగాహన ఉందని, ప్రజలందరి సమిష్టి భాగస్వామ్యంతో గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, అదేవిధంగా ఒక్క మిస్ కాల్ ఇస్తే చాలు సత్వరమే స్పందించి ఆ సమస్యల పరిష్కారానికి శాయశక్తులా కృషి చేస్తానని శశి గారు అంటున్నారు. mahadevpur నుంచి సమీర్, RBNEWS.